నేను doctor Meeniga Srinivasulu, government general hospital assistant professor in general medicine. ఈరోజు మనము డిస్కస్ చేసేది ఎండాకాలంలో వచ్చే వ్యాధుల గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే కామన్గా మనకి ఎండాకాలం అనేది ఏప్రిల్ అప్పటి నుంచి స్టార్ట్ అయ్యేది. కానీ ఈ మధ్యలో మనకు వాతావరణ మార్పుల కారణంగా ఫిబ్రవరిలోనే మనకు ఎండాకాలం లాగా ఉంది. ఇప్పుడే మన టెంపరేచర్ చూస్తే థర్టీ నైన్ డిగ్రీస్ దగ్గర దగ్గరగా వస్తుంది మనకు, thirty three to thirty nine మధ్యలో. ఇప్పుడే మనకు ఉక్కపోత ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయి. యాక్చువల్గా ఇది మనకి ఇప్పుడు ఇంకా కొంచెము వింటర్ సీజన్లోనే ఉండాల్సింది, కానీ మనకి వింటర్ ఈ మధ్య స్కిప్ అయిపోయి మనకి summer తొందరగా వచ్చింది. కాబట్టి ఈ రకమైన ముందు జరగడం వలన, వేసవి కాలం వలన చాలా రకమైన వ్యాధులు అనేవి వస్తున్నాయి. అంటే ఎలాంటివి వస్తాయి అంటే కామన్గా ఇప్పుడు వాతావరణం మార్పులు అవ్వడం వలన కామన్గా బాడీ అనేది తట్టుకోలేకపోవడం వలన, అంటే రాత్రిపూట కొంచెం చల్లగా ఉండడము, తర్వాత ఉదయం కానీ పగలు ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువ ఉండడం వలన జ్వరం రావడం అనేది, తర్వాత హీట్ స్ట్రోక్ అనేది, అంటే ఎండ ఎక్కువ ఉండడం వలన మనకి కామన్గా చూసేది వా లోపల ఉండే బాడీలోంచి నీరన్నీ కొట్టుకొని పోవడం వలన బాడీ వేడవ్వడం జరుగుతుంది మనకు. వడదెబ్బ అంటారు కామన్గా. దీనిలో జనరల్గా నీరసంగా ఉండడం, వామిటింగ్ కావడము, జ్వరం లాగా రావడము, తర్వాత కొన్ని కొన్నిసార్లు స్పృహ తప్పిపోవడము, కొన్ని కొన్నిసార్లు ఫిట్స్ రావడము, ఇవి కూడా జరుగుతున్నాయి. వీటికి అన్నీ ఎందుకంటే ఎక్కువ భాగం మనము ఎండలో ఉండడం వల్ల. కామన్గా ఎండ ఎక్కువ భాగం ఎప్పుడు వస్తుంది అంటే మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు నాలుగు వరకు ఉంటుంది. ఈ టైంలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఎలా, దుస్తులు మనకి ఈజీగా ఉండే దుస్తులు, అంటే లూజ్గా ఉండే దుస్తులు, అంటే శరీరానికి అతుక్కోకుండా, అంటే చెమటని పీల్చుకునేటివి, ఈజీగా బయటికి వెళ్ళిపోయేటట్టుగా, ఉష్ణం వెళ్ళిపోయేటటువంటి దుస్తులు వాడుకోవాలి. లూజువి, కాటన్ దుస్తులు, ఇవి ఈ సీజన్కి కంఫర్ట్గా ఉంటాయి. తర్వాత ఎక్కువ భాగము వాటర్ తీసుకోవాలి. ఉత్త వాటర్ సరిపోతుందా అంటే కాదు. మామూలుగా మన స్వెట్లో, అంటే మన చర్మం నుంచి పోయే ఈ స్వెట్ అంటాం కదా, దాంట్లో ఎక్కువ భాగం లవణాలు కూడా పోతాయి. దాంట్లో ఫస్ట్ కామన్గా పోయేది సోడియం లెవెల్స్. సోడియం అనేది ఎక్కువ పోవడం వల్ల మనకి, తర్వాత వాటర్ కూడా ఎక్కువ పోవడం వల్ల బాడీలో వాటర్ శాతం తగ్గిపోతుంది. సో ఇవన్నీ రీప్లేస్ చేయగలగాలి అంటే ఉత్త వాటర్ సరిపోదు మనకి. దీంతోపాటు లవణాలు కావాలి. లవణాలు దేంట్లో దేంట్లో ఉంటాయి? మామూలుగా ఓఆర్ఎస్లో ఉంటాయి, తర్వాత కోకోనట్ వాటర్లో కూడా ఉంటాయి మనకు. సో ఈ రెండు మనకు బాగా ఎక్కువ భాగము ఎక్కువ తీసుకోగలిగితే ఉత్త నీళ్లు కాకుండా మజ్జిగ మనకి ఈజీగా దొరికేటువంటిది మజ్జిగ, దాంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటాం మనకు మామూలుగా ఇవన్నీ పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి. సో ఇవి జాగ్రత్తలు తీసుకోవచ్చు.